కర్నూలు బస్సు ప్రమాద ఘటనతో తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీఏ అధికారులు అలర్ట్ అయ్యారు. టోల్ గేట్ల వద్ద మెరుపు దాడులు నిర్వహించారు. కడప జిల్లా కాజీపేట టోల్గేట్ వద్ద ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రైవేటు ట్రావెల్ బస్సులను తనిఖీ చేశారు. సేఫ్టీ మెజర్మెంట్స్, ఎమర్జెన్సీ డోర్లు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ సహా బస్సుల ఫిట్నెస్, పలు సర్టిఫికేట్లను చెక్ చేశారు. రూల్స్ ఉల్లంఘించిన బస్సులపై భారీ జరిమానాలు విధించారు.
ఎమర్జెన్సీ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయమా. గుడ్ చెక్ చేయమా, గుడ్ చెక్ చేయి. ఫైర్ సిస్టమ్ ఏది? ఇదా ఓకే. చెక్ చేయి, ఓపెన్ చేసుకోండి.
డిక్కీ ఓపెన్ చేస్తారు లగేజ్.
లెక్క తీయ, లెక్క తీ.
రా లోపల.
వాడు కూడా ఎంసీ ఇస్తాడు, మేము కాదు ఇచ్చేది. ఇప్పుడు లెక్క
లాగేస్తున్నా.
లెక్క తీయమ్మా.
లగేజ్ ఓపెన్ చేయి. ఇదే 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 లగేజ్.
వేరే లెక్క ఏం లేదు కదా, అది ఓపెన్ చేయండి. ఇదే అది బ్యాటరీ. కొత్త బండ్ల కన్నా ఇప్పుడు 2024 నుంచి వచ్చిన బండ్ల కన్నా ఈ సిస్టమ్ ఉండాలా.
ఓకే.
బండి చిల్లరలేదు నంబర్లో ఒక తెలియక తెచ్చేసాడు. నేను చేయనని కూర్చో.
బైక్ కూడా పెట్టాడు, ఎవరు కూడా పెట్టాడు. లగేజ్ ఒకసారి ఓపెన్ చేసిరా.
డోర్ ఓపెన్ చేయి, ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయి. ఓపెన్ ఉందా?
లోపల
లోపల అది లోకల్ లెక్క చెక్ చేయి, చెక్ చేయాలి, లెక్క ఓపెన్ చేయి.
డ్రైవర్ ఎవరియా?
ఎవరు రాయా?
చేస్తున్నారు చేస్తున్నారు.
ఎమర్జెన్సీ డోరా?
అవును సార్.
సుత్తి సుత్తి ఓపెన్ చేయి.
సార్, ఇది ఎక్కడ ఉంది సార్?
ఇది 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 కూడా సుత్తే కదా?
అది కూడా సిక్కే సార్.
ఓకే, ఉంది కదా?
అదే ఉంది సార్.
ఓకే, టోటల్గా లగేజ్ ఓపెన్ చేయండి. ఏంటుందా? బయటికి తీద్దాం. లగేజ్ ఇది లేదా? ఫోన్ చేసాను. Pavan, passenger list. Emergency door open చేసావా?
అదే సార్, అదే సార్.
ఓకే, ప్యాసింజర్ లిస్ట్ ఎక్కడ చూస్తాను?
ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఎంత వస్తుంది బిల్లు? ఓమయ్యా, ఇప్పుడు ఫైర్ డిటెక్షన్ సిస్టమ్ ఎరికా ఇది కాదా? బస్సెస్ చెక్ చేసాం.
సార్.
వాటిలో అఫెన్సెస్ ఉన్నట్టన్ని కేసులు రాసాం. ఇప్పుడు వరకు పవన్, ఇది ఎన్నే కేసు? ఇప్పుడు 9 కేసులు రిజిస్టర్ చేసాం, బుక్ చేసాం. వాటికి అన్ని ఫైళ్ళు కూడా కట్టి చేసాం. ఇంకా ఇంకా కంటిన్యూ చేస్తాం. ఇంకా ఇంకొక చెక్ పోస్ట్ కాడ కూడా వెళ్తున్నాం. ఇది ఫుల్ విజిలెంట్గా ఉండి అన్ని బస్సులు చట్ట ప్రకారం, ఎంవీ యాక్ట్ ప్రకారం అన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు లేదా, చెక్ లిస్ట్ ప్రకారం అన్ని వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని చెక్ చేసి లేని బస్సులు కేసు రాస్తాం.
ప్రధానంగా బస్సుల్లో ఏమేమి చూస్తున్నారు సార్ అసలు?
ఫస్ట్ ప్రధానంగా మేము emergency door, fire alarm system, fire extinguisher, hammer, second driver, drunk and drive, tax ఇవన్నీ చెక్ చేస్తాం.
ఓకే సార్. అంటే ఈ డ్రైవర్లకి యూనిఫామ్ కూడా లేదు.
పర్మిట్, ఎఫ్సి, యూనిఫామ్ లేని ఏం అఫెన్స్ ఉందో లేనట్టయినా రాసేసాం.
Okay sir. ఈ డ్రైవర్ ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇలాగే?
ఇప్పుడు వరకు 4 రోజులు వేసినారు మాకు చార్టు డ్యూటీస్. ఫర్దర్ పై అధికారులు ఆదేశించిన ప్రకారం మేము కంటిన్యూ చేస్తాం.
Okay sir.
తిరుపతిలో రిజర్వ్ చేసుకున్నాను. 7 నుంచి కర్నూలుకి వెళ్తున్నాను. నేను ఒక హార్ట్ పేషెంట్. ఏమి వాళ్ళకి అడిగిన మధ్యలో ఏమన్నా లంచ్కి ఆపుతారా అని. టికెట్ రిజర్వేషన్ చేసుకునే ముందు ఏం కండిషన్స్ ఉండవు. రిజర్వేషన్ చేసుకున్న తర్వాత టికెట్ వచ్చిన తర్వాత డిన్నర్ లేదు అంటే నేను డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తే 10 o'clock ఆపుతాను అన్నాడు. కడపలో ఆపుతాను అన్నాడు. మధ్యలో ఎన్నోసార్లు ఒక 10 సార్లు వచ్చిన దౌర్జన్యంగా లోపల పంపించాడు. నేను అక్కడ ఆపుతా ఇక్కడ ఆపుతా.
ఏ ట్రావెల్స్?
ఈ డ్రైవరే.
ట్రావెల్స్ పేరు?
ట్రావెల్స్ పేరు వచ్చి వందన ట్రావెల్స్. చాలా నేను తిరుపతి లేక మా ఫ్యామిలీతో నలుగురం ఎక్కాము.
ఎక్కడి నుంచి ఎక్కారు మీరు?
నేను హార్ట్ పేషెంట్ని, మెడిసిన్ వేసుకోవాలని ఎన్నిసార్లు వచ్చిన మాట విన్నాడు. నువ్వు లోపలికి వెళ్ళిపో, నేను ఆపుతా, నేను హోటల్ దగ్గర ఆపుతాను. ఇప్పుడు కూడా వస్తుంటే వాళ్ళ ముందు డ్రైవర్ ఒక మనిషి మీరు ఏ ఆర్టీఓ వాళ్ళు ఉన్నారు అని నన్ను దిగనీయకున్నాడు. నేను కంప్లైంట్ ఇస్తాను తోసుకొని ముందుకు వచ్చా. వీళ్ళు ఈ బస్సులు ఓనర్లు ఎక్కడో ఉంటారు, వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ కింద చేసే వాళ్ళ దౌర్జన్యము, హరాస్మెంటు, లోపలికి ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడో తెలుసా వాడు. ఒక డ్రైవర్ మాట్లాడుతున్నాడు అంటే అంత వల్గర్గా మాట్లాడుతున్నాడు. దీని మీద తగిన చర్య తీసుకోండి, జాగ్రత్త. ఎలా ఇట్టటోళ్ళ వల్ల బస్సుల యాక్సిడెంట్లు ఇవన్నీ రబ్బిష్కి పోయి.
ఓకే. పేరు?
దయచేసి thank you.